Aghori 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 అలజడి మామూలుగా లేదు. తెల్లారిందంటే చాలు ఈ అఘోరి ఈరోజు ఏం చేస్తుందో, ఏం మాట్లాడబోతోందో, ఎక్కడ ఏ దర్శనానికి వెళ్తుందో అన్నట్టుగా పరిస్థితి తయారైంది. ఇవాళ చూస్తే అఘోరి వనదేవత వనదుర్గా ఉంది కదా అమ్మవారు, అక్కడికి వెళ్ళింది. అక్కడ ప్రత్యేక పూజలు చేసింది. ఏంటంటే ఆమె ఎక్కడికి వెళ్ళినా శ్రీకాళహస్తి నుంచి మొదలుపెట్టి శ్రీశైలం, ఆ తర్వాత ఆంధ్రాలోని కొన్ని గుళ్లలో, ఇప్పుడు చూస్తే ఏడుపాయల దుర్గాదేవి వద్ద ఆమెకి VIP treatment ఘన స్వాగతం లభించింది. ఏకంగా రాజగోపురం వద్దే ఆమెకి స్వాగతం పలికారు. అయితే అక్కడ కూడా ఆమె కొన్ని వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. నేను హిందువులని, మహిళల్ని, అలాగే గోవులని రక్షించడానికి వచ్చానని, సనాతన ధర్మాన్ని లోక కళ్యాణం కోసమే నేను పనిచేస్తానని ఆమె చెప్పడం జరిగింది. అలాగే కుంభమేళ అయిపోయిన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు చేస్తానని కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే నిన్న చూసినప్పుడేమో శంషాబాద్ దగ్గర అంటే తెలంగాణలోకి వస్తూనే ఆమె మళ్ళీ హల్చల్ చేసింది. తనను చూసి కొంతమంది నవ్వారని తాను ఆత్మార్పణ చేసుకుంటానంటూ కారులో పెట్రోల్ పట్టుకుని అక్కడ కూడా హంగామా చేయడం అనేది జరిగింది. ఏంటి, నేనేమన్నా మర్డర్లు మానభంగాలు చేశానా, నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, నేను మీ అందరికీ బుద్ధి చెప్తానంటూ అందరికీ వార్నింగ్లు ఇచ్చింది. శంషాబాద్ పోచమ్మ ఆలయం వద్ద మళ్ళీ మూడోసారి ముచ్చటగా అఘోరి ఆత్మహత్యాయత్నం చేస్తుందని అది కూడా ఒక పెద్ద న్యూస్ అయింది. ఆ తర్వాత చూస్తేనేమో ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి కాషాయ వస్త్రాలు ధరించుకుని చక్కగా ఆవిడ్ని దర్శనం చేసుకుని ఏకంగా డైరెక్ట్గా ఆమె హైదరాబాద్ వచ్చేసింది. అక్కడి నుంచి చైతన్యపురిలోని మొగుళ్లపల్లి ఉపేంద్ర గుప్తా అనే ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలని, గో సంరక్షణని అఘోరి మెచ్చుకోవడం అనేది జరిగింది. మెచ్చుకొని ఇలా ఎవరు మంచి కార్యక్రమాలు చేస్తే వాళ్ళని నేను మెచ్చుకుంటాను, నేను వాళ్ళకి అండగా నిలుస్తాను, ఇలాగే చాలామంది చేయాలి అని చెప్పి ఆమె ప్రశంసించడం అనేది కూడా జరిగింది. కుంభమేళ అయిపోయిన తర్వాత నేను అనేక కార్యక్రమాలు చేపడతాను, ప్రకృతిని నాశనం చేస్తున్న వాళ్ళని, ముఖ్యంగా మహిళల్ని ఇబ్బందులకు గురి చేస్తున్న వాళ్ళ భరతం పడతానని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇందులో భాగంగా తాను ఇంకొక వార్నింగ్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. అదేంటంటే పురుషాంగాన్ని ఎవరిదో ఒకరిది నేను కోస్తానంటూ ఒక పెద్ద సంచలన స్టేట్మెంట్ అయితే అఘోరి ఇచ్చింది. ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకు అఘోరి ఇన్ని రోజులు తనను తాను ఆత్మార్పణ చేసుకుంటానని చెప్పిన అఘోరి ఇప్పుడు మళ్ళీ ఎవరిదో పురుషాంగం కోస్తానని, ఇంకెవరి ప్రాణం మీదకో తీసుకొస్తానని చెప్పడం కొంచెం విచిత్రంగానే అనిపిస్తుంది. అయితే నేను కూడా నిన్న అఘోరికి వీడియో కాల్ చేయడం అనేది జరిగింది. నా దగ్గర అఘోరి కాంటాక్ట్ నెంబర్ ఉంది. నేను గతంలో కాల్ చేసినప్పుడు కూడా ఆమె అటెండ్ చేసి, అంటే ముత్యాలమ్మ ఆలయం మీద ఎప్పుడైతే నేను అక్కడికి వచ్చేసి ఆత్మార్పణ చేసుకుంటానని చెప్పిందో అంతకు ముందు అప్పుడు తను కేదార్నాథ్లో ఉందనమాట. అప్పుడు నేను కాల్ చేసినప్పుడు తను అటెండ్ చేసింది. నేను ఇలాగ ఆత్మార్పణ చేసుకోబోతున్నానని చెప్పినప్పుడు అలాంటి పనులు చేయొద్దు మీరు, మీరు ధైర్యంగా ఉండండి అని నేను చెప్పడం జరిగింది. అయితే నిన్న కూడా అసలు అఘోరి అటెండ్ చేస్తుందనే నేను అనుకోలేదు. ఆమెకి వీడియో కాల్ చేయడం అనేది జరిగింది. వీడియో కాల్ చేసినప్పుడు అఘోరి కూడా వెంటనే అటెండ్ చేశారు. ఏంటి, ఏం చేస్తున్నారు? ఎందుకంటే అప్పుడు శంషాబాద్ పోచమ్మ ఆలయం వద్ద ఆమె ఆత్మార్పణ చేసుకోబోతుందనే న్యూస్ నేను చూశాను. చూసి ఆమెకి నేను కాల్ చేయడం అనేది జరిగింది. కాల్ చేసినప్పుడు ఆమె అవును నేను ఆత్మార్పణ చేసుకుంటాను అది అలా మాట్లాడింది. నాకు ఇంటర్వ్యూ కావాలి, నేను జూమ్లో రెడీగా ఉంటాను అంటే నేను ఎవ్వరికీ ఇంటర్వ్యూ ఇవ్వను, మీరెవరు నా గురించి ఏం మాట్లాడద్దు అది ఇది అని చెప్పి అలాగా ఆవిడ నాతో మాట్లాడడం జరిగింది. అలాగే నేను 2-3 సార్లు వీడియో కాల్ చేసినా కానీ ఆమె 2-3 సార్లు ఎత్తారు. ఆ తర్వాత వెంటనే కట్ చేయడం అనేది కూడా జరిగింది. సో ఇప్పుడు చూస్తేనేమో మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్లోకి అడుగు పెట్టారు. అయితే అఘోరి గతంలో కూడా ఇక్కడికి రావడం, జోగులాంబ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ సొంతూరు వైపు వెళ్ళడం, ఇంకా వేములవాడ రాజన్నని దర్శించుకోవడం లాంటివి కూడా చేశాయి. అయితే అప్పుడు కంటే కూడా పెద్దగా వ్యవహారం ఏమీ అక్కడ హడావిడి అదేమీ నడవలేదు. ఎప్పుడైతే ఆమె మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చేసి అఘోరీలు శవాలతో సెక్స్ చేస్తారు అని, కాలుతున్న శవాలని తింటారని ఆమె ఇంటర్వ్యూలో చెప్పడం జరిగిందో అప్పటి నుంచి కొంచెం హల్చల్ అనేది మొదలైంది. అన్నిటికీ మించి ఆమె గెటప్ అనేది, ఆమె స్టైల్ అనేదే అందరికీ విచిత్రంగా అనిపించింది. అంటే ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా అలా తిరగడము అంటే ఫస్ట్ టైం చాలామంది అలా చూడడం, ఆమెని చాలామంది డైరెక్ట్గా చూడకపోయి ఉండొచ్చు, కానీ ఎక్కడ చూసినా వీడియోస్లో ఇంటర్వ్యూస్లో ఆమె కనిపించడం, దట్టు ఒక పీరియడ్స్ గురించి ఆమె మాట్లాడడం, అదేంటి ఒంటి మీద బట్టలు లేని వాళ్ళు పీరియడ్స్ని ఎలా మేనేజ్ చేస్తారు అని అడిగినప్పుడు కూడా ఆమె బూడిదతో మేనేజ్ చేస్తామని చెప్పడం, ఇలా రకరకాలుగా మాట్లాడడం అనేది అందరి అటెన్షన్ ఆమె వైపు గ్రాబ్ చేసినట్టుగా అనిపించింది. ఆ తర్వాత చూసినప్పుడు ఆమె కేదార్నాథ్ వెళ్ళిపోయింది, అక్కడ గురువుల్ని కలిసింది, మళ్ళీ తిరిగి వచ్చింది. తిరిగి వచ్చేసరికి ఆమె మీద రకరకాలుగా ఆమెను పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారని, వివిధ సెక్షన్ల కింద జైలుకి పంపించబోతున్నారని ఇలా న్యూస్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు అఘోరి కూడా నన్ను ఈ మీడియా నుంచి రక్షించండి అని పోలీసులను వేడుకోవడం జరిగింది. ఇంకొక వైపు ఆమె సికింద్రాబాద్ వైపు ముత్యాలమ్మ ఆలయానికి వస్తుండడంతో ఎందుకైనా మంచిది అని చెప్పేసి ముందు జాగ్రత్తగా పోలీసులు ఆమెను తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టారు. అక్కడి నుంచి కూడా ఆమె ఎస్కేప్ అయింది. ఇంకా వాళ్ళ బంధువులు వాళ్ళందరూ అడగడంతో పోలీసులు కూడా ఎందుకైనా మంచిదని చెప్పేసి ఆమెను మహారాష్ట్రలో వదిలేశారు. ఏకంగా బెల్లంపల్లి ఏసీపీ దగ్గరుండి మరి ఈ భద్రతా ఏర్పాట్లు చూసుకోవడం అనేది జరిగింది. ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అఘోరిని మహారాష్ట్ర పంపించారు. ఇక అయిపోయిందిలే అక్కడికి కథ సుఖాంతం. ఆమె ఏదో అఘోరి ఇంకా మళ్ళీ ఏ హిమాలయాలకు ఏ శైవ క్షేత్రాలకు వెళ్ళిపోతుంది, తన పని తాను చూసుకుంటుందని అందరూ అనుకున్నారు. కానీ ఆమె ఏకంగా ఆంధ్రలోకి ప్రవేశించింది. శ్రీశైలం, వైజాగ్, ఆ తర్వాత తూర్పుగోదావరి జిల్లాలోని అనేక శివ క్షేత్రాలని ఆమె సందర్శించడం అనేది జరిగింది. అక్కడ కూడా ఆమెను చూడడానికి జనం ఎగబడ్డారు. ఒక్కసారి అఘోరి మాతను చూపించండి అని చెప్పేసి ఆమె వెనకబడ్డం అనేది జరిగింది. అంటే ఇదంతా నేను ఫ్లాష్ బ్యాక్ చెప్పుకొస్తున్నాను. ఒక నెల రోజుల క్రితం అయితే ఏది జరిగిందో దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. తర్వాత మళ్ళీ ఏపీ నుంచి ఆమె ఇప్పుడు తెలంగాణలోకి వచ్చింది. ఇంకొకటి ఏంటంటే రాజకీయ స్టేట్మెంట్స్ కూడా ఆమె చేస్తుంది. పిఎం అయితే ఏంటి, నాకు రేవంత్ రెడ్డి అయితే ఏంటి, నేను తలుచుకుంటే ఏమైనా చేస్తాను, ప్రధానులు ముఖ్యమంత్రుల పీఠాలు కదులుస్తాను, వాళ్ళకి పదవులు ఉంటాయా నాతో పెట్టుకుంటే అంటూ ఇలా సవాళ్లు చేస్తున్నట్టుగా ఏకంగా ప్రభుత్వాలనే ఆమె టార్గెట్ చేసి మాట్లాడడం కూడా ఇప్పుడు ఒక న్యూస్గా అయిపోయింది. ఏకంగా రేవంత్ రెడ్డిని ఆమె టార్గెట్ చేస్తూ అనేక మాటలు మాట్లాడడం అనేది జరిగింది. ఇప్పుడు తెలంగాణలోకి వచ్చింది. తెలంగాణలోకి వచ్చి ఇప్పుడు కుంభమేళా తర్వాత తాను సేవా కార్యక్రమాలు చేపడతానని, అలాగే గోవుల్ని రక్షిస్తానని, ప్రకృతిని కాపాడుకుంటానని, ఆడవాళ్ళని కాపాడుకుంటానని ఇలా రకరకాలుగా స్టేట్మెంట్లు ఇస్తుంది. మరి ఇవాళ వరకైతే ఉన్న అప్డేట్స్ ఇవి. మళ్ళీ పురుషాంగం కోస్తాను అని చెప్పేసి చెప్పడం కూడా ఏంటి, ఎవరిని ఈమె టార్గెట్ చేస్తుంది, అసలు ఎవరున్నారు ఈ అఘోరీ వెనక? అఘోరీకి సరే తనకి BMW ఉందని, బెంజ్ కారు ఉందని, ఇప్పుడు తన దగ్గర నో తనకి బెంజ్ కారు ఉందని, తనకి i10 ఇప్పుడు వాడుతున్న కారు ఉందని, ఫార్చునర్ ఉందని ఆమె తనంతట తాను చెప్పడం జరిగింది. అలాగే ట్యాబ్స్ వాడడం, ఐఫోన్ వాడడం, సరే తనకి ఇవన్నీ ఎవరు స్పాన్సర్ చేస్తున్నారు, అసలు ఇన్ని వేల కిలోమీటర్లు తిరుగుతూ ఉంది అఘోరి, తనకి ఈ పెట్రోల్ ఖర్చులు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, తనను నడిపిస్తున్నది ఎవరు, తను ఏ ఉద్దేశంతో ఇవన్నీ చేస్తుంది? ఒకవేళ సనాతన ధర్మాన్ని రక్షించాలి అనుకుంటే, హిందూ ధర్మాన్ని కాపాడాలనుకుంటే, ఆడవాళ్ళని రక్షించాలి అనుకుంటే పద్ధతి ఇదేనా అని చెప్పి అందరిలో అనేక రకాలైన ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మొత్తానికి ఒక మీడియా అయితే ఆమెని విపరీతంగా ఫాలో అవుతుంది. ఆ విషయం అఘోరికి కూడా తెలుసు, తనకు కూడా ఇది బాగున్నట్టుగా అనిపిస్తుందేమో. బట్ ఏదైనా సరే too much of everything is not good, అతి సర్వత్రా వర్జయేత్ అంటారు కదా. అలాగే రేపు అసలు అఘోరికి ఇవన్నీ ఎక్కడ ఇబ్బందికరంగా మారుతాయో, మళ్ళీ ఆవిడ ఎక్కడ ఇబ్బందుల పాలు అవ్వాల్సి వస్తుందో అనే అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. అఘోరిని చూడొచ్చు, అఘోరి మాటలు కావచ్చు, తన మెంటల్ స్టేటస్, తను బాధ వచ్చినప్పుడు కన్నీళ్లు కార్చడము, ఇవన్నీ కూడా ఏంటి ఈ అఘోరి మెంటల్ కండిషన్ ఎలా ఉంది, అసలు ఆమె అఘోరియే కాదు, ఒకవేళ ఆమె ట్రాన్స్జెండర్, శ్రీనివాస్ అనే వ్యక్తి ట్రాన్స్జెండర్గా మారి ఆ తర్వాత కొన్ని శైవ క్షేత్రాల్లో తిరుగుతూ అలాగా కొంతమంది అఘోరాలతో అఘోరీలతో స్నేహం చేసి ఆమె కూడా అఘోరిగా మారింది అనేది ఇప్పుడు మనకి అర్థమవుతూనే ఉంది. మొత్తానికి ఇక ఇవాల్టి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి అఘోరికి సంబంధించి. చూద్దాం ఆమె మళ్ళీ రేపేం చేస్తుందో.